ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, 3 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి అవేంటో వెంటనే తెలుసుకుని ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే చాలా నష్టపోతారు సింహరాశి వ్యక్తులు. మరి సింహరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే ఆ యొక్క అతిపెద్ద సంఘటనలు ఏంటి, మరి వాటి ద్వారా మీరు ముందుగానే జాగ్రత్త పడడం ద్వారా మీకున్న సమస్యల నుంచి ఎలా బయటపడతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సింహరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన సింహరాశి వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకున్న డౌట్స్ను మాకు కామెంట్ రూపంలో తెలియజేసి క్లారిఫై చేసుకోండి. స్వయంగా జ్యోతిష పండితులే మీకున్న డౌట్స్ను క్లారిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో మీకున్న డౌట్స్ను తెలియచేయండి, క్లారిఫై చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్లయితే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం సింహరాశి వారి యొక్క గుణగణాలు, వ్యక్తిత్వం ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారిగా ఉంటారు. ఎవరికి తల వంచరు. ఈ రాశి వారు అందరిపైన ఆధిపత్యాన్ని చేస్తారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశినందు జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్ గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరీ ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు సింహరాశి వ్యక్తులు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు వీరు. ఇకపోతే సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అన్న కోరికలు ఎక్కువగా ఉంటాయి. సింహరాశి వారు ఎప్పుడూ ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ యొక్క రాశి వారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇకపోతే ఎప్పుడు విజయపదంలో నడవటానికి ఇష్టపడుతుంటారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అంటే పంచువాలిటీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ని ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధిని సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన వీరి యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంటుంది. ఎవరైనా వ్యక్తులు సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అనే చెప్పాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు కాకపోయినా సరే వీరు అస్సలు ఏమాత్రం కేర్ చేయరు. అలాగే సింహరాశిలో జన్మించిన వ్యక్తులు వీరి అంచనా 100కి 90% నిజమవుతుంది. వైఫల్యం చెందిన 10% పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోవడానికి అవకాశం ఉంది. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనైనా సరే సాధించుకోగల విశ్వాసం వీరి సొంతమనే చెప్పాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంత వారు వదిలివేసిన బాధ్యతలను వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తెచ్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. సింహరాశి వారికి వృత్తి, ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుంది. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతుంటారు. కాబట్టి వీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారి జీవితంలో మనం ముందుగా చెప్పుకున్నాం కదా, 3 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని. మరి అవేంటో వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి సింహరాశి వారు. లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం కనబడుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవబోతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాశుల వారిపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం సింహరాశి వారిపైన ప్రతికూల ప్రభావాలను చూపించబోతున్నాయి. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే సింహరాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొనే ఛాన్స్ ఉందంటే ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కనబడుతుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. పనితీరు మందగిస్తుంది. ఈ టైంలో పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు. వర్తక వ్యాపారాలు చేసేవారు పెద్దగా లాభాలను పొందలేరు. వ్యాపారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయం కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలను ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలను పొందలేరు. విదేశాలకు వెళ్లాలనుకునేవారు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలను పొందాలంటే కూడా విపరీతమైన కష్టపడాల్సి వస్తుందన్నమాట.
తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది సింహరాశి వారు. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ పర్ఫార్మెన్స్ చూపించలేకపోతుంటారు. వ్యాపారస్తులు వ్యాపారం చేసే క్రమంలో సమస్యలను ఫేస్ చేయాల్సి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అసలు బాగోదు. మీకు పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి రావనే చెప్పాలి. వ్యాపార భాగస్వాములతో వివాదాలు చోటు చేసుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు, పని జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ అంత మంచిగా ఉండదు. మీకు పని చేసే చోట ఎక్కడైతే పని చేస్తారో అక్కడ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాశజనకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతున్నారు జ్యోతిష పండితులు. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు సంభవిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు తీవ్రమైనటువంటి ఒత్తిడిని, స్ట్రెస్ను ఎదుర్కొంటారు. ఇకపోతే సింహరాశి వారికి దడ పుట్టించే మరికొన్ని సంఘటనల విషయానికి వస్తే సింహరాశిలో కొంతమంది వ్యక్తులకు ప్రాణ నష్టం జరిగేందుకు అవకాశం కనబడుతుందంటున్నారు జ్యోతిష్య పండితులు. అంటే అందరికీ ఇలానే అవుతుందని కాదండి, మీలో కొంతమందికి మాత్రం, అంటే కొంతమంది వ్యక్తులు సింహరాశిలో జన్మించిన వారికి మాత్రమే ఇలా జరుగుతుందన్నమాట. కానీ ఈ సమయంలో సింహరాశి వారు జాగ్రత్తగా ఉంటే మీ ప్రాణాలకే మంచిది. ఈ కాలంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరే ఆలోచించి ఒక సరైన డెసిషన్కి రండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకుని ఇంటి నుంచి బయట అడుగు పెట్టండి. అత్యవసరం అయితే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదేవిధంగా సింహరాశి వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన మరొక విషయం ఏమిటంటే మీరు రాబోయే కాలంలో ఆస్తిని పోగొట్టుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇది మీకు కాస్త టెన్షన్ పెంచే విషయమైనా సరే ఇదే జరగబోతుంది. అవును, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసుల్లో ఉంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉందంటున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదాల్లో గనక లేకపోతే మరొక విధంగా కూడా మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి సింహరాశిలో జన్మించిన వ్యక్తులు మీ డబ్బును మీరు కాపాడుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరి మీరు ఏ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉందని అంటే మీ డబ్బు చోరీకి గురవచ్చు, మీ ఆస్తి పరుల పాలవచ్చు, మీ ఇంట్లో దోపిడీ జరిగేందుకు కూడా అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి సింహరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క ఇంటి చుట్టుప్రక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ టైంలో మీకు ఏదైనా అనుమానంగా ఉంటే మీ డబ్బును తీసుకెళ్లి వెంటనే బ్యాంక్లో పెట్టేసేయండి. లేదంటే జరగరాని నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాల్లో సింహరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. సో చూశారు కదా, సింహరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుంచి బయటపడేందుకు గాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము కామెంట్ రూపంలో తెలియచేయడం జరుగుతుంది. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తున్నట్లయితే అటువంటి వ్యక్తులు వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.